హాయ్ అండి, welcome back to my channel. So ఈరోజు రెసిపీ వచ్చేసి gongura pachadi అండి. సో నేను ఆల్రెడీ gongura వాష్ చేసి పెట్టుకున్నాను. అండ్ ఇది తెలంగాణలో పుంటికూర తొక్కు అంటారు. సో ఇప్పుడు తెలంగాణ స్టైల్లో ఇది ఎలా చేయిస్తారో ఎలా చేస్తారో చూపిస్తాను నేను. ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసి కుండ పెట్టుకున్నానండి ఒకటి. సో నా దగ్గర ఒక చిన్న కుండ ఉంది, సో ఇందులో కుక్ చేస్తున్నాను ఈరోజు. అండ్ ఒక two spoons of oil add చేస్తున్నాను ఫస్ట్. అండ్ కుండ పెట్టిన తర్వాత వేడయ్యే వరకు అని ఆగకూడదండి. కుండ వేడయ్యే వరకు ఆగి అప్పుడు ఆయిల్ వేస్తే కుండకి క్రాక్స్ వచ్చేస్తాయి. సో కుండ పెట్టగానే వెంటనే మనము ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేస్తే అది స్లోగా హీట్ అవుతుందన్నమాట. అండ్ దాని తర్వాత ఒక వన్ స్పూన్ ఆఫ్ జీలకర్ర అండ్ టూ స్పూన్స్ ధనియాలు యాడ్ చేస్తున్నాను. సో ఇది ఇప్పుడు మనకి వెంటనే ఫ్రై అవ్వదు కాబట్టి ఒక టూ మినిట్స్ పడుతుందండి కుండ వేడవ్వడానికి. సో ఇప్పుడు బాగా ఫ్రై అయింది. మంచిగా ఒక టూ మినిట్స్ ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మనము మిర్చి ఉంది కదండి, సో మిర్చిని ఇలా హాఫ్లో బ్రేక్ చేసి ఇందులో వేయాలి. సో నేను ఒక కట్ట అండి, అంటే కొంచెం ఫ్యాట్దే, ఒక కట్ట gonguraకి పదిహేను మిర్చీలు వేసాను. అంటే మనకు మార్కెట్లో ట్వంటీ రూపీస్ది దొరుకుతుంది కదా gongura, సో అది దానికి ఫిఫ్టీన్ మిర్చీలు వేసాను. అండ్ కొంచెం కరివేపాకు ఆల్రెడీ వాష్ చేసి పెట్టాను, సో అది కూడా యాడ్ చేస్తున్నాను. కరివేపాకు ఇందులోనే ఎందుకు వేసాను అంటే, సో మనం బ్లెండ్ చేసినప్పుడు కరివేపాకు కూడా బ్లెండ్ అయిపోతుంది. సో మనం పిల్లలు మామూలుగా వేస్తే పిల్లలు ఏం చేస్తారు, కరివేపాకు తీసి పక్కన పడేస్తారు. సో అది కూడా మనకి బాడీలోకి వెళ్ళాలి అంటే ఏ కర్రీ అయినా ఎందులో అయినా సరే అండి, మ్యాక్సిమం కరివేపాకు బ్లెండ్ చేసేయడం బెస్ట్. సో కరివేపాకు ఐస్కి ఇది అండ్ హెయిర్కి మంచిది కాబట్టి నేను ఇలా బ్లెండ్ చేసి వేసేస్తాను అనమాట, సో that పిల్లలకి తెలియకుండా ఉంటుంది అని. సో ఇలా కరివేపాకు వేసేసిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న gongura ఉంది కదండి, అదంతా ఇందులో వేసేయాలి. వేసేసి ఇలా స్లోగా ఫ్రై చేయాలి. సో ఇప్పుడు మనం వేసిన gongura అంతా ఇలా సాఫ్ట్ అయిపోతుందండి. ఇలా సాఫ్ట్ అయిపోయిన తర్వాత మనం ఇందులో కొంచెం పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు ఒక హాఫ్ స్పూన్ అండి, ఒక హాఫ్ స్పూన్ పసుపు యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ కొంచెం సాల్ట్ అండి, సాల్ట్ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోవచ్చు. నేనైతే ఒక వన్ స్పూన్ యాడ్ చేశాను ఇప్పుడు. సో ఇదంతా బాగా మిక్స్ చేయాలి ఇప్పుడు. సో సాల్ట్ మీకు సరిపోదు అనుకుంటే మళ్ళీ యాడ్ చేసుకోండి లాస్ట్కి. సో ఇలా లీవ్స్, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా కుక్ అయ్యే వరకు మనం చేయాలండి. ఇది సైడ్స్కి చూడొచ్చు ఆయిల్ కనిపిస్తుంది. సో ఇదంతా కుక్ అయిన తర్వాత ఆఫ్ చేసి మనం దీన్ని బాగా చల్లార్చాలండి. ఇది బాగా చల్లగా అయిపోయింది చూడండి. ఇప్పుడు ఇది బాగా చల్లగా అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఇదంతా బ్లెండ్ చేయాలి. సో నేను దీన్ని మిక్సీ జార్లోకి ఇదంతా కన్వర్ట్ చేస్తున్నాను.
సో ఇప్పుడు ఇదంతా నేను జార్లో వేస్తున్నాను. జార్లో వేసి బాగా బ్లెండ్ చేయాలండి. సో మంచిగా బ్లెండ్ చేయ చేసిన తర్వాత మనకి ఇలా ఉంటుంది. సో ఇప్పుడు నేను అదే కుండలో మళ్ళీ ఒక టూ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేస్తున్నాను. ఇంకా ఇది తొక్కు కాబట్టి ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. సో ఆయిల్ వేసిన తర్వాత నేను మళ్ళీ ఇందులో పోపు వేస్తున్నాను, ఆవాలు, జీలకర్ర. కొంతమంది పోపు వేయకుండా గ్రైండ్ చేసింది అలాగే యూస్ చేసేసుకుంటారు, బట్ నేను మాత్రం కొంచెం పోపు వేస్తాను. ఆవాలు, జీలకర్ర, కొంచెం పసుపు అండి యాడ్ చేసి నేను ఇందాక మనం గ్రైండ్ చేసుకున్న gongura మొత్తం ఇందులో వేస్తున్నాను. వేసేసి ఒక జస్ట్ ఒక టూ మినిట్స్ అండి, టూ మినిట్స్ ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయాలి. సో ఇందాక నేను కరివేపాకు ఆల్రెడీ గ్రైండ్ చేశాను కాబట్టి అవసరం లేదండి ఇప్పుడు, బట్ నేను కొంచెం యాడ్ చేస్తున్నాను లాస్ట్కి. అండ్ ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్న ఆనియన్ ఒకటి యాడ్ చేశాను, స్టవ్ ఆఫ్ చేసేసాను. సో ఇదండి gongura తొక్కు. And don't forget to like, share and subscribe my channel. Thank you.